అందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్ ఒకప్పుడు ఈ రాష్ట్రాల్లో పర్యటించాలంటే భయం భయం. ప్రతిరోజు ఏ వార్తల్లో చూసినా, ఏ వార్తాపత్రికలో మనం చూసినా ఎదురు కాల్పులు, బందులు, విద్రోహ చర్యలు, టెర్రరిస్టుల ఘాతుకాలు, పోలీసుల కాల్పులు, పోలీసుల పహారా, ఇది మనకు రోజు కనిపించే దృశ్యం. 1990 దశకం నుంచి ఒక 10 ఏళ్ల పాటు కాశ్మీర్ పండిట్లందరినీ ఇక్కడి నుంచి భయభ్రాంతులకు లోంచేసి ఇల్లు వాకిలి అమ్ముకుని దేశ అనేక ప్రాంతాలకు వాళ్ళు ఇక్కడి నుంచి మొత్తం కట్టుబట్టలతో పరారైన సంఘటన. కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళని మతం మారాలని, లేదంటే వాళ్ళు ఏ రకమైనటువంటి ఘాతుకాలకైనా పాల్పడి వాళ్ళను మహిళలను వివస్త్రలు చేయడము, వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేయడము, దగ్ధం చేయడము, ఇలా అనేక దుర్మార్గాలకు 10 ఏళ్ల పాటు అయ్యి ఇక్కడ నివసించే హిందువులు ప్రధానంగా కాశ్మీర్ పండిట్లంతా తరలిపోయిన పరిస్థితి. కొంతకాలంగా ఇక కాశ్మీర్లో హిందువులే ఉండరు, మొత్తం మహమ్మదీయ జనాభానే ఉంటుంది అన్న స్థితి రావడమే కాకుండా ఉగ్రవాదుల స్థావరాలతో నిత్యం అశాంతితో అట్టుడికిపోయే పరిస్థితిని మనమంతా చూసాం. అయితే ఈ దౌర్భాగ్య స్థితి, ఈ భయానక స్థితి క్రమక్రమంగా మారుతుంది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఈ 370 అధికరణను, అంటే స్వయం ప్రతిపత్తికి సంబంధించిన దాన్ని సవరించడము, తొలగించడము, అంతేకాకుండా ఇంకా చాలా చర్యలు, అంటే శాంతి ఏర్పరిచే చర్యలు, ఇక్కడ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేయడము, ప్రత్యేకంగా లడఖ్ కేంద్రపాలిత ప్రాంతం చేయడము, దీన్ని ఒక విడిగా రాష్ట్రం చేయడము, ఇక్కడ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలు చేయడము, ఇక్కడి పౌరులకు కొంత భరోసా, భద్రత కలిగించడము, అదేవిధంగా తరలిపోయినటువంటి ఎక్కడెక్కడో తరలిపోయి వేరు వేరు రాష్ట్రాల్లో స్థిరపడ్డ పండిట్లందరినీ తిరిగి తమ స్వస్థంకి వచ్చేట్టుగా అనుకూలమైన పరిస్థితులు కల్పించడం, పర్యాటకం అంటే టూరిజాన్ని పెంచడం, ఇవన్నీ చేస్తున్న చర్యల కారణంగా ఇవాళ కొంత స్వేచ్ఛగా భారతదేశంలో ఉండే పర్యాటకులు ఇతర ప్రాంతాలకు ఎలా వెళ్తున్నారో ఈ కాశ్మీర్కు కూడా రావడానికి స్వేచ్ఛగా ఆసక్తి చూపుతున్నారు. గత 4-5 సంవత్సరాలుగా ఎప్పటికప్పుడు విమానాల్లో కానీ, రైళ్లలో కానీ, సొంత వాహనాల్లో కానీ కాశ్మీర్ను పర్యటిస్తున్న పర్యాటకుల సంఖ్య పెరిగింది. దీనికి ఒక చిన్న ఉదాహరణ, ఆదిశంకర భగవత్పాదులు కాలడిలో పుట్టి దేశమంతా పర్యటించి చివరికి వారణాసి తర్వాత అత్యధికులు పండితులు, శాస్త్ర పండితులు, మంచి ధార్మికమైనటువంటి వేత్తలు కలిగినటువంటి రాష్ట్రం కాశ్మీర్ రాష్ట్రం కనుక ఇక్కడి కాశ్మీర్ను సందర్శించి కాశ్మీర్లో ఉండే ఉద్దండులైన మహామహా పండితులను తన వాదం ద్వారా ఓడించి ఇక్కడ ఎంతో కాలంగా అనుగ్రహిస్తున్న శారదాంబ సర్వజ్ఞ పీఠం యొక్క దక్షిణ ద్వారాన్ని వారు తెరిచి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించిన సందర్భం. అంతేకాకుండా ఈ శ్రీనగర్లో ఒక పెద్ద కొండ పైన తపస్సు చేసి ఈ ప్రాంతంలో ఇదొక దేవభూమిగా వారు వర్ణించిన సందర్భం. ఇక్కడే అనేక స్తోత్రాలను, అనేక రచనలు కూడా ఆదిశంకర్లు ఇక్కడ చేశారు అనేటువంటి ఆధారాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ కాశ్మీర్ రాష్ట్రంలోనే పండితులు, కవులు, మహామహా విద్వాంసులు, సాహితీవేత్తలు, ధార్మిక ఆధ్యాత్మికవేత్తలు ఇలాంటి వాళ్ళందరికీ నిలయంగా కూడా ఈ కాశ్మీర్ వెలసెల్లేది. ఎప్పుడైతే దేశ విభజన తర్వాత కొంత కల్లోల పరిస్థితి నెలకొనడము, ఆ హిందువులను ఇక్కడి నుంచి బయటకు పంపించడము, హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడము, పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్లోకి సర్వజ్ఞ పీఠం వెళ్ళిపోవడము, అక్కడికి ఏ ఒక్కరు ఒకప్పుడు చార్ధామ్ యాత్రకు ఏ విధంగానైతే యాత్రికులు వెళ్ళేవాళ్ళు, ఈ సర్వజ్ఞ పీఠానికి కూడా 7 రోజుల పాటు యాత్ర వెళ్ళేవారట తీత్వాల మీదుగా. ఇప్పుడు ఎప్పుడైతే స్వతంత్రం వచ్చాక పాక్ మన కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించి ఏదైతే ఆక్రమణ స్థలంలో ఉన్నటువంటి ఈ సర్వజ్ఞ పీఠాన్ని కూడా ధ్వంసం చేసి ఎవరిని రాకుండా చేయడం వల్ల చాలా భారతీయుల్లో, ఆస్తికుల్లో ఒక నైరాశ్యం, ఒక అసహనం ఇవన్నీ నెలకొన్న స్థితులలో మారిన కాశ్మీర్, నవ కాశ్మీర్ ఈ సందర్భంగా ఇక్కడ శృంగేరి జగద్గురువులు ఆనాడు ఆదిశంకర్లు ఏ విధంగానైతే సర్వజ్ఞ పీఠం యొక్క దక్షిణ ద్వారాన్ని తెరిచిన జ్ఞాపకం ఉందో ఆ ఒక జ్ఞాపకాన్ని ఇప్పుడు మళ్ళీ మనకు ముందుకు తీసుకువస్తున్నట్లుగా దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు భారతీర్థ స్వామి వారు, జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు ఇక్కడ ఆ పీఠం తెరిపించడం, ఆ సర్వజ్ఞ పీఠాన్ని మళ్ళీ మనం మన ప్రజలందరూ కూడా సందర్శించే విధంగా పునరుద్ధరణ చేయాలన్న సంకల్పానికి సాకారంగా మొదట ఆ నది కృష్ణగంగా పారుతున్నటువంటి తీరంలో తీత్వాల్ అనేటువంటి గ్రామంలో అదే శారదాంబ క్షేత్రాన్ని గత సంవత్సరం ప్రతిష్ఠించారు. సర్వాలంకార భూషితురాలైన శారదాంబ పంచలోహ విగ్రహాన్ని అద్భుతంగా ప్రతిష్ఠించి 4 ద్వారాలు కలిగిన ఆలయాన్ని తీత్వాల్లో ప్రతిష్ఠించారు జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు. అప్పట్లో ఇక్కడి గవర్నర్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇంకా ఎందరో పెద్దలు, స్వామీజీలు, ధార్మిక ఆధ్యాత్మికత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ ఆలయం ప్రతిష్ఠితమైన సంవత్సరం సందర్భంగా సంవత్సరం గడిచాక ప్రథమ వార్షికోత్సవం గత 5 రోజులుగా జరిగింది. మేమంతా పాల్గొన్నాం. పాల్గొన్నప్పుడు ఒక్క హిందువుల కుటుంబం లేని ఆ తీత్వాల్ అనే గ్రామంలో 100 మంది వేద పండితులు, 100 మంది ధార్మికవేత్తలు, ఓ 100 మంది కాశ్మీర్ పండిట్లు తరలి వచ్చి ఒక ఆధ్యాత్మిక వాతావరణం నెలకొనడం, అందున స్థానిక ముస్లింలు, స్థానిక సిక్కులు దీనికి సహకరించడం, ఆలయ నిర్మాణానికి కూడా వాళ్ళు సహకరించడం, పరిస్థితి చూస్తే కాశ్మీర్లో పూర్వ ఆధ్యాత్మిక వైభవం మళ్ళీ విలసిల్లుతుందా, ఆ కాశ్మీర్ యొక్క శోభ మళ్ళీ పునర్జీవింపమవుతుందా, ఆ ఆధ్యాత్మిక ధార్మిక తేజస్సు మళ్ళీ ప్రజ్వరిల్లుతున్నదా అనేటువంటి ఆలోచన కలిగింది. ఇవాళ మేమంతా అక్కడ తీత్వాల్లో కార్యక్రమం పూర్తి చేసుకుని వచ్చి కాశ్మీర్ శ్రీనగర్లో చాలా చోట్ల పర్యటించాం. ప్రధానంగా ఊరి మధ్యలో ఎప్పుడు ఏ రకమైనటువంటి ఉన్నా కూడా చాలా చోట్ల సందర్భాల్లో బందులు, పోలీసు పహారాతో ఉండేటువంటి ఊరి మధ్య ప్రాంతం, అది క్లాక్ టవర్ మధ్యలో ఉన్నటువంటి లాల్ లాల్ ఖిలా, లాల్ లాల్ చౌక్, లాల్ చౌక్ మర్చిపోయాను, లాల్ చౌక్.
లాల్ కిలా. లాల్ లాల్ చౌక్.
ఆ లాల్ చౌక్ ఒక గడియారం కలిగినటువంటి ఒక టవర్, మన హైదరాబాద్లో క్లాక్ టవర్ మాదిరిగా ఉంటుంది. అది అక్కడికి అడుగు పెట్టడం అంటేనే కష్టం. అక్కడ స్వాతంత్ర దినోత్సవం రోజు కానీ, గణతంత్ర దినోత్సవం రోజు కానీ భారత త్రివర్ణ పతాకం ఎగరేయడం కూడా ఓ పెద్ద గగనం అయ్యేది. అనేక గొడవలు, పాకిస్తాన్ నినాదాలు ఇవన్నీ చేసేవాళ్ళు. కానీ ఇవాళ స్వేచ్ఛగా మేము వెళ్ళి అక్కడ జాతీయ గీతం పాడుకోగలిగాం, సల్యూట్ చేయగలిగాం, అక్కడ స్వేచ్ఛగా విహరించగలిగాం, ఫోటోలు తీయగలిగాం. అంటే క్రమంగా కాశ్మీర్లో కూడా సాధారణ పరిస్థితులు వచ్చి అన్ని మతాల వాళ్ళు, ప్రధానంగా హిందువులు కూడా గతంలో కాశ్మీర్ పండిట్ల వైభవం ఏ విధంగా ఉందో ఆ వైభవం మళ్ళీ పునర్జీవనం అవుతుంది అన్నదానికి తార్కాణం. ఇలా అనేక ఆదిశంకరాచార్యులు స్థాపించినటువంటి ఆ కొండ మీద కూడా ఆయన తపస్సు చేసిన ప్రాంతాన్ని కూడా మేము సందర్శించాం. ఇంకా చాలా చోట్ల ఇది ఒక పార్క్, ఇప్పుడు ఉంది మేము మొఘల్ గార్డెన్, ఇది మొఘల్ పార్క్కి వచ్చాం. చాలా సుందరమైన పార్కు. ఇలాంటి ఒక 4 పార్కులు ఉన్నాయి. ఇంకా 2 పార్కులు కూడా చూసాం. ఒక నదిలో విహరించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. పొద్దున ఇంకా చాలా రహదారుల్లో గమనించాం. ఒక స్వేచ్ఛ వాతావరణం, ఒక ప్రశాంత వాతావరణం, క్రమక్రమంగా పండిట్స్ ఇక్కడికి చేరుకునే పరిస్థితి. జ్యేష్ఠాదేవి మందిరంలో కూడా పూజలు ఒకప్పుడు భయభ్రాంతులకు లోనయ్యేవారు అక్కడ పూజలు చేసుకోవాలంటే. చాలా చక్కగా కార్యక్రమాలు అవ్వడం. అంతేకాదు ఖీర్ భవానీ దేవాలయం ఒక ప్రసిద్ధ దేవాలయం. ఆ ఆలయంలోకి వెళ్ళాలంటే భక్తులకు ఎంతో ఇబ్బంది ఉండేది. ఇట్లా అన్ని చోట్ల స్వేచ్ఛ, క్రమక్రమంగా భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, ఇక్కడ ఏర్పాటు చేస్తున్న చర్యల వల్ల కాశ్మీర్ పునర్వైభవం చెందుతుందని మేము గ్రహించి చాలా ఆనందమైంది. గత 5 రోజులుగా ఈ రాష్ట్రంలోనే ఉన్నాం. ఈ ఆనందకర పరిస్థితులలో మళ్ళీ కాశ్మీర్ భారతదేశ శిరస్సు స్థానమైనటువంటి, ఒక మెదడు లాంటి ఈ స్థానమైనటువంటి, ఒక కిరీటం, మకుటం, మకుటాయమానమైన, భారతదేశానికే మకుటాయమానమైన ఈ కాశ్మీర్, అందమైన కాశ్మీర్, ఆధ్యాత్మిక కాశ్మీర్, ధార్మిక కాశ్మీర్, దేశం గర్వపడే కాశ్మీర్, ఎన్నెన్నో సుగంధ ద్రవ్యాలకు నిలయమైనటువంటి కాశ్మీర్ మళ్ళీ భారతదేశానికి ఒక భారతదేశ ప్రతిష్టను, భారతదేశ పర్యాటకాన్ని, భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేసి భారతదేశంలో ఒక సార్వభౌమ రాష్ట్రంగా ఇది సమున్నతంగా ఎదుగుతుంది, పునర్వైభవం ఉంటుంది. కాశ్మీర్ పండిట్లందరూ ఇక్కడికి వచ్చి చేరతారని చేస్తూ మీతో ఈ నాలుగు విషయాలు పంచుకునే ప్రయత్నం చేశాను. నమస్కారం.